అట్లుంటుంది మనతోని గెలికి తన్నించుకోవడం. రాజేంద్ర ప్రసాద్ గారు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు కూతురు పోయిన బాధ, కూతురు పెళ్లి చేసుకోవడం రాజేంద్ర ప్రసాద్ గారికి నచ్చలేదు, చనిపోయింది. కొడుకును హీరో చేద్దామనుకుంటే ఆడు స్క్రిప్ట్ అంతా రెడీ అయిన తర్వాత నేను చేయనన్నాడు. ఇలాంటి బాధల్లో ఉన్నప్పుడు ఆయన ఫుల్ డ్రింక్ చేసినప్పుడు ఇలాంటి ఈవెంట్లకు పిలిచి అందరినీ తిట్టించినట్టు అయింది. ఆలిని జాకొడుకు అన్నాడా? కాదంబరి కిరణ్నో మరి శ్రీకాంత్ గారినో కాకి రే కాకి అన్నాడు. ఒక మాజీ ఎమ్మెల్యే, సినిమా ఆర్టిస్టు, హీరోయిన్, ఆడమనిషి మర్యాద లేకుండా దాన్ని హీరోయిన్ చేసింది కూడా నేనే అన్నాడు. అంటే పబ్లిక్లో కూడా రాజేంద్ర ప్రసాద్ గారు అంటే కెమెరా లేనప్పుడు కూడా హీరోయిన్స్ గురించి ఇలాగే అది ఇది అని మాట్లాడుతుంటాడేమో అని అందరికీ అర్థమైంది. తర్వాత మురళీమోహన్ గారు సిగ్గుందా బుద్ధుందా అంటూ మాట్లాడారు ఆయన్ని. ఎందుకంటే ఎన్టీ రామారావు గారి ఇంట్లో పుట్టాను, ఎన్టీ రామారావు గారి అవార్డు తీసుకుంటున్నప్పుడు చప్పట్లు కొట్టాలి కదా అంటే వెనకాల ఉన్న మురళీమోహన్ గారు అదేంటే అడిగి మరీ చప్పట్లు కొట్టించుకుంటావా ఏంటి అన్నాడు. అంటే ఈ విషయానికి కూడా చప్పట్లు కొట్టించుకోకపోతే సిగ్గు లజ్జ ఉందా, సిగ్గు బుద్ధి ఉందా, లేనట్టే అని మాట్లాడారు. వెంటనే మురళీమోహన్ గారికి ఏడ్చేంత పని అయింది. అక్కడ వచ్చిన వాళ్ళకి, శ్రీకాంత్ గారికి, రోజా గారికి, బండ్ల గణేష్కి, ఇలా వచ్చిన వాళ్ళందరికీ కూడా ముఖం మాడిపోయింది. ఎందుకంటే ఏ సభలో ఇలా ఎవ్వరు మాట్లాడలేదు. ఎంత కోపిష్ఠులైనా, ఎంత తాగుడుబోతులైనా ఆ సిచ్యువేషను కళ్ళ ముందు కనిపిస్తుంటే ఏ సరదాగా ఇలా మాట్లాడుతుంటా నేను అని చెప్తే జాకొడుకు అనేది సరదానా? కమెడియన్ అలీని పట్టుకొని జాకొడుకు అంటే సరదానా? అది సరదాగా మాట్లాడే మాటనా? దానికి అర్థం ఏంటో తెలుసా రాజేంద్ర ప్రసాద్ గారికి? సో ఇది జరిగిన తర్వాత బకాశం పంతులు గారు అంటే Manchu Vishnu మా ప్రెసిడెంట్ ఆలోచించి మళ్ళీ ఇంకోసారి ఇలా చేయకుండా జాగ్రత్త పడతాను అని చెప్పి ఒక లెటర్ రాసేసి ఒక వీడియో రిలీజ్ చేస్తే ఓకే, లేదంటే సస్పెండ్ చేసే అదృష్టం కూడా ఉంది రాజేంద్ర ప్రసాద్కి. ఇది మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరపున. ఇక మిగతా డైరెక్టర్లు రాబోయే సినిమాల విషయంలో భయపడుతున్నారు. సినిమా రిలీజ్ చేస్తాం, అంతా బాగానే ఉంది, ఈవెంట్కి పిలిస్తే ఎవరిని జాకొడుకు అంటాడో అని భయపడుతున్నారు. కాబట్టి సస్పెండ్ చేయకపోయినా కూడా సినిమా అవకాశాలు తగ్గే అవకాశం అయితే ఉంది రాజేంద్ర ప్రసాద్ గారికి. ఇది నా కంటెంట్, అభిప్రాయాలు మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.